T V ninety five news. ఆదివారం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణం వెంకటనారాయణ బజార్లో శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అవతరణ కొరకు ప్రాణాలను సైతం తృణప్రాయంగా అర్పించి కోట్ల మంది ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహానుభావుడు అమరజీవి పొట్టి శ్రీరాములని ఆయన తెలిపారు. మద్రాస్ ప్రెసిడెంట్ రాష్ట్రంలో తెలుగువారు పడుతున్న ఇబ్బందులు చూసి తెలుగువారి ఐక్యత కోసం పోరాడి ప్రత్యేక రాష్ట్రం కావాలని, తెలుగువారి అస్తిత్వాన్ని ఎలుగెత్తి చాటి ప్రత్యేక రాష్ట్రం కోసం యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వం శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతిని ఆత్మార్పణ సంస్కరణ దినంగా ప్రకటించిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కందుకూరు నియోజకవర్గం ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, ఆర్యవైశ్య నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్ చీదెళ్ల పిచ్చయ్య గారు, మురారిశెట్టి సుబ్బారావు, కొత్త వెంకటేశ్వర్లు, చీదెళ్ల వేణుగోపాల్, కాకుమాని ప్రవీణ్, కొత్తూరి శ్రీనివాసులు, అమర మాల్యాద్రి, చిలకపాటి మధుబాబు, ముచ్చు శ్రీను, బెజవాడ ప్రసాద్, ముచ్చు వేణు తదితరులు పాల్గొన్నారు.
అన్ని కార్యక్రమాలు చేస్తాడు.
ప్రతి కార్యక్రమం యాక్టివ్ ఉండాలంట మీరు.
గొప్ప చెప్పిన తేడా లేకుండా చేస్తాడు. అది పోయి గ్యారంటీ చేస్తాడు.
తెలుసులే, మా ఊరైతే తెలియకుండా.
మా అమ్మ క్యాన్సర్ వచ్చి చచ్చిపోయింది సార్.
మీ ఎవరు? మీ అమ్మ?
మా అమ్మ క్యాన్సర్.
ఏ ఊరు మీది?
కమ్మపాలెం సార్. చచ్చిపోయింది సార్. డబ్బు యాయే సార్, డబ్బు యాయే.